ఈ రైతు ఆలోచన గ్రామంలోని మహిళలందరికీ ఉపాధి కల్పిస్తుంది. లాభాలు పొందడంతో పాటు గ్రామంలోని మహిళలకు ఏడాది పొడవునా ఉపాధి కల్పిస్తూ అందరి ఆదరణ పొందుతున్నాడు.
నా పేరు సోమన్న. గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇళ్ళనే పనిచేసుకుంటున్నాం. తోటలలో పూలు సంవత్సరాలు మంచి మంచి లాభం మంచిగానే ఉంది. మా సార్ ఇళ్ళనే ఉంటాడు, ఇంట్లోనే ఉంటాను, పనిచేస్తాను. ఇరవై ఐదు సంవత్సరాల కంటే ఇళ్ళనే తోట మంచిగా ఆదాయం ఉన్నది. గులాబీ తోట ఉన్నది మాకు, మళ్ళీ బంతి తోట ఉన్నది, ఈ గులాబీ మల్లెలు ఉన్నాయి, కాగడాలు కూడా ఉన్నాయి. అన్ని విధాలా మంచి పంట పండుతుంది. మంచి రకాలు ఇప్పటికి పోతుంది. అంటే ఎండాకాలం ఎండాకాలం వచ్చేసి పోతుంది. ఎండాకాలంలో వానాకాలం ఉండదు, ఎండాకాలం వరకు. గులాబీ ఎప్పటికి పోతుంది, బంతి ఎప్పటికి ఉంటుంది, కాగడాలు ఎప్పటికి ఉంటుంది. ఈ బంతి ఇది మాత్రం ఎండాకాలం వరకు. లిల్లీ ఉన్నది, లిల్లీ తోట కూడా ఉన్నది, రెండు ఎకరాల దాకా లిల్లీ తోట ఉన్నది. బంతి ఒక malle thota ఒక ఇరవై ఎకరాలు, పది ఎకరాలు, బంతి తోట ఒక ఇరవై ముప్పై ఎకరాల దాకా ఉన్నది. వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు కూలి పని కస్టమర్. మళ్ళీ వేరే ఇంకా సీజన్ ఉన్నప్పుడు ఇంకో ఇరవై మంది ఎక్కువనే అవుతారు, ఇరవై ముప్పై మంది దాకా పెడతాం. ఇరవై ముప్పై మంది అయితేనే అవుతుంది, ముప్పై నలభై మంది దాకా వచ్చి తెంపుతారు. ఆ సీజన్ ఉన్నప్పుడు అవి దొరకనే దొరికి తెంపుతానికే సరిపోవు. ఇరవై ముప్పై మంది దాకా వస్తారు. నలుగురు జీతగాళ్ళు ఎప్పటికీ పని చేసుకుంటారు. నలుగురు ముగ్గురు పది పదిహేను మంది ఆడవాళ్ళు ఉన్నారు, ముప్పై నలభై మంది మళ్ళీ బయట నుంచి వస్తారు. కస్టమర్లే వస్తారు ఎప్పటికీ. పాత పూలు ఎప్పుడు పోతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. రెగ్యులర్ కస్టమర్లే ఎక్కువ ఉంటారు. ఈ అప్పుడప్పుడు వచ్చేటోళ్ళు తక్కువ, కానీ రెగ్యులర్ కస్టమర్లే ఎక్కువ ఉంటారు. ఈ స్టోర్ షాపులు చేస్తారు, మంచిగా ఆదాయం మంచిగా. బయట దాంతో పోలిస్తే మా దగ్గర మంచిగా పూలు ఉంటాయి, ఎక్కువ రేటు మంచిగా పడుతుంది. తక్కువ ఒక పది రూపాయలు తక్కువనే ఇస్తాం. మళ్ళీ మాకు కూడా పది రూపాయలు తక్కువనే షేర్ చేసి ఇస్తాం, చూసుకుని చూసి ఇస్తాం. మనకి మనది మనం పండించిన కాబట్టి చూసే ఇస్తాం. ఎప్పుడైనా మంచిగా ఉంటుంది.
నరమాస గౌరమ్మ. మేము రోజు ఈ తోటకి వస్తాం. ఆరు గంటల వరకు వచ్చి పన్నెండింటి వరకు పోతాం. మాకు మూడు వందల యాభై రూపాయలు. కొండ శ్రీనివాసు, ఎల్లగౌడు, మహేందరు వాళ్ళు చేయబట్టి మాకు రోజు కూలి కల్పిస్తుండ్రు. మంది పట్టేది ఉంటే పిలుస్తాం. రెగ్యులర్గా మాత్రం ఇరవై మంది వస్తాం. మంది మంది కూడా చాలా మంది, వందల వందల మంది కూడా వస్తారు. కాకపోతే పని ఉన్నప్పుడు అట్లా తీసుకొచ్చి పని చేపిస్తాం. మేము మాకు రోజు పని కల్పిస్తారు కొండ వారు.
రోజు
ఈ పదిహేను సంవత్సరాలు అవుతుంది.
అంటే కొంచెం సీనియారిటీ బట్టి వస్తారు. చేతకానప్పుడు నాట్లకు చేతకాకనో వీళ్ళు మాత్రం మాకు మంచిగానే చేస్తారు. తక్కువ పని ఏమి ఉండదు, ఓ తిరుగుడు బాగానే ఉంటుంది. కాకపోతే ఇక రెగ్యులర్గా వెనుకలాడకుండా.
మంజుల. మాకు పదిహేను సంవత్సరాల నుంచి ఇలా పని దొరుకుతుంది. మేము బయటకు ఎక్కడికి పోము. పువ్వులు అన్ని తెంపుడు కలుపులు అన్నీ ఇళ్ళనే దొరుకుతున్నాయి మాకు. ఇక అప్పటి నుండి ఇక మేము ఏ బయట పనులు చేస్తలేము. ఆరున్నర వరకు వస్తాం. ఆరున్నర వరకు వచ్చి గులాబీ, మల్లె, లిల్లీ, బంతిపూలు ఇవి తెంపుతాం.
ఆరు గంటలకు వచ్చి పన్నెండు గంటల వరకు వెళ్తాం.
ఎండాకాలం అయితే పన్నెండు ఒకటింటి వరకు వెళ్తాం. వానాకాలం అయితే సాయంత్రం.
మేము పది సంవత్సరాల కాంచి చేస్తున్నాం. రోజు రెగ్యులర్గా ఉంటుందండి మాకు పని. బయట బయట పనికి వెళ్ళాం. బయటనేమో రోజు పని దేవులాడుకునేది ఉంటుంది, కానీ ఇక్కడ రోజు రెగ్యులర్గా ఉంటుందండి. పొద్దున్న ఎనిమిది గంటలకు వస్తాం, సాయంత్రం ఐదు గంటల వరకు మూడు వందల యాభై. ఇప్పుడేమో ఎండాకాలం ఏమో ఆరు గంటలకు వస్తాం, పన్నెండు గంటల వరకు మూడు వందల యాభై ఇస్తారండి. రోజు పదిహేను ఇరవై మంది అట్లా వస్తారు.